స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ లో అందరూ భాగస్వాములు కావాలని ఎంపీ బస్తిపాటి నాగరాజు గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా రాష్ట్ర పరిశుభ్రత కోసం కూటమి ప్రభుత్వం ప్రతి నెల మూడో శనివారం ప్రత్యేకంగా కేటాయిస్తోందని ఎంపీ అన్నారు. కర్నూలు రూరల్ మండలం పంచలింగాలలో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
ఈ సందర్భంగా చెత్త నుండి సంపద తయారు కేంద్రాన్ని ఎంపీ ప్రారంభించారు. ఎంపీ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం చెత్తకు కూడా పన్నులు వసూలు చేసిందని, చెత్త పన్ను కట్టని వారిని ఇబ్బందులకు గురి చేసిందని మండిపడ్డారు. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే సీఎం చంద్రబాబు చెత్త పన్నును రద్దు చేయడంతో పాటు ప్రభుత్వమే అధికారికంగా చెత్తలను తొలగించే కార్యక్రమాలను చేపడుతుందన్నారు. ఇక రాష్ట్రాన్ని అత్యంత పరిశుభ్రంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం చేపడుతున్న స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ లో అందరూ భాగస్వాములు కావాలని ఆయన పిలుపునిచ్చారు. అంతకుముందు పరిశుభ్రతపై నిర్వహించిన అవగాహన ర్యాలీలో ఎంపీ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకులు, సచివాలయం ఉద్యోగులు పాల్గొన్నారు.
అది అది దాన్ని అమలు పరచాలని
వానపాములు, పశువుల పేడ, వ్యవసాయ వ్యర్థాలు అవసరం పడుతుంది. ముందుగా ఈ విధంగా షెడ్ తయారు చేసుకున్న తర్వాత ఫస్ట్ వ్యవసాయ వ్యర్థాలను ఒక లేయర్గా పరుచుకోవాలి. తర్వాత దానిపైన పశువుల పశువుల పేడ వేయాలి. మళ్ళీ మూడో మూడో లేయర్ కూడా ఆ వ్యవసాయ వ్యర్థాలను
చూసాను, ఇది ఇది ఒక సెక్షన్ వేసినారా
ప్రతి ఒక్కొక్క రకమైన చెత్తకి మనం ఒక్కొక్క.
అవును, కానీ మా మా ఊర్లో జిల్లా ఇదే ఫస్ట్ తట్టున్నారమ్మా. సర్లే మొత్తం.
చేసుకోవడానికి.